రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ప్రస్తుతం గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం వేజండ్ల గ్రామంలో రైతు ఉమామహేశ్వరరావు గారు, సుబానీ గారు, శివప్రసాద్ గారితో ఉన్నామండి. సుబానీ గారు గత వారం నాకు కాల్ చేసి ఫేస్బుక్లో చూసి apsa80 పంపించమని అడిగారు. పంపించి ఆయన పొలానికి వాడారు. పక్క రైతు ఉమామహేశ్వరరావు గారు కూడా ఉన్నారు, వారు వాడలేదు. సో వాడిన సుబానీ గారిది ఎలాగుందో, ఉమామహేశ్వరరావు గారిది ఎలాగుందో వాడిందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. సుబానీ గారు, మీది ఎలా ఉంది చెప్పండి.
మాది బాగుందండి.
ఓకే, సో ఎలా వేశారు మీరు?
మేము యూరియాలో ఎకరానికి అరకట్ట కాడికి 200 ml కాడికి కలిపేసా.
ఓకే అండి. సో ఇంతకు ముందు ఇలా ఉండేదా మీది వరి?
లేదండి, అంత ముందల లేదు.
లేదు. ఓకే, ఉమామహేశ్వర గారు మీకే అనిపిస్తుంది?
నాకు బాగానే ఉంది, ముందు అనిపిస్తుంది.
బాగానే ఉందా? ఇది చూడండి అండి, ఇది సుబానీ గారిది apsa80 వేసింది. చాలా చక్కగా పచ్చగా గుత్తగా ఉంది.
ఆయన కూడా అడగండి మా ఆయన రైతుగా
ఇది ఉమామహేశ్వరరావు గారిది. ఉమామహేశ్వరరావు గారు కూడా సేమ్ టైం వేశారు. ఈయన బలం కూడా ఆయన కంటే ఎక్కువ వేశారు, కానీ దానిలాగా లేదండి. అందుకే ఈరోజు ఉమామహేశ్వరరావు గారు కూడా నాకు కూడా కావాలని ఆయన కూడా ఒక 2 లీటర్లు తీసుకున్నారు.
తీసుకున్నాం.
శివప్రసాద్ గారు మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది?
ఈ చేను ఇది కొంచెం క్వాలిటీగా ఉందండి చూస్తానికి. సుబాని గారిది కొంచెం కింద దుబ్బు చేస్తాం కానీ అంతా బాగుంది.
కింద కింద దుబ్బు ఎట్లుంది అది చెప్పండి.
దుబ్బు చేస్తాం కాబట్టి అవతల కొంచెం తక్కువగా ఉంది.
అది
7 కట్టలు వేసిన పిండి.
7 కట్టలు వేశారు.
అవతల 7 కట్టలు వేసారు కదా.
ఓకే
ఏడేసాను
7 కట్టలు 4 ఎకరాలకి 7 కట్టలు వేసారు.
4.5లే.
4.5కి. ఇదేమో 6 కట్టన్నర వేసాడు యూరియా.
ఓకే.
ఇది బాగుంది.
సో
అదొకటను.
కలిపి మందు కలిపాడు
మీ పేరేందండి?
నా పేరు రామాంజనేయులు అండి.
రామాంజనేయులు.
రామాంజనేయులు గారు. ఇప్పుడు ఇది ఎట్లా ఉందంటే మనకి ఎత్తు బెదకుండా పిలక తొడుగుతుంది, అధిక పిలక వస్తుంది.
ఓకే.
అదొకటి మనకి రేపు ఈండింగ్ కూడా చక్కగా ఉంటే పడకుండా చేను అది కొంచెం నల్ల నేల అది ముందు ఒక పర్పస్ బాగానే ఉంటుందని అనుకుంటున్నాను. ఏరు వ్యవస్థ ఎంత ఎట్టుంటే పడకుండా ఉంటుంది.
ఈల్డింగ్ కూడా చక్కగా వస్తుందండి.
అది మనం
దుబ్బు వచ్చింది మీకు, దుబ్బు గుళికలు కూడా వేయకుండా కూడా దుబ్బు బాగా వచ్చింది.
వేయకుండా అదే బాగుంది, చేను క్వాలిటీ బాగుంది.
అవునవును అవును
మందుని పట్టించింది, దుబ్బు బాగా వచ్చింది. రేపు మీ కర్ర కూడా బాగుంటుంది, దిగుబడి కూడా వస్తుంది.
అదే
డెఫినెట్గా మళ్ళీ అప్పుడు ఒక వీడియో తీద్దాం. ఆల్రెడీ మనం గుంటూరు జిల్లాలో ఉండారు, ఆంధ్ర తెలంగాణలో చాలా మంది ఉండారు. మనం
అవునవును
అలాగే
తీసుకొని ఎకరానికి 5 బస్తాల నుంచి 10 బస్తాలు ఎక్కువ పండించుకుంటున్న వాళ్ళు.
అవునవును అవునవును.
అదే
ఆల్రెడీ సుబానీ గారు ఆ వీడియో చూసి చేశారు. సో ఇదండి వేజండ్ల రైతులు చెప్పిన అభిప్రాయం. సో ఇంత అద్భుతమైన ప్రోడక్ట్ apsa80 మీకు కావాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి.
పోతే వరిలో కూడా దోమ వచ్చినప్పుడు కొట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు కూడా పనిచేసిద్ది అని చెప్తున్నారు మనకి. ఆంజనేయులు గారు చెప్తున్నారని చెప్తున్నాను.
పనిచేసిద్దండి. స్ప్రే మందులు కూడా వాడుకోవచ్చు అండి.
స్ప్రే మందులో కూడా ఆడుకోవచ్చని అడిగాను. అడిగితే దోమకు కానీ ఏదైనా కానీ ఇంకా ఎక్కువ రోజులకు లాంగ్ టైం పనిచేసిద్ది అని చెప్తున్నారు ఆంజనేయులు గారు.
ఏ మందులైనా మీరు భూములు వేసే మందులైనా బెటర్గా పనిచేస్తాయి. దుబ్బు గులికి అవసరం లేకుండా దుబ్బు బాగా వచ్చిద్ది.
ట్యాంకీకి 20 ml వేయాలి,
పై మందులు కూడా ట్యాంకీకి 10 ml వేసుకొని
10 ml
10 ml
కొట్టుకుంటే మీకు స్ప్రే మందులు బాగా పనిచేస్తాయి.
వేసుకోవాలి. అవునవును.
సో ఎక్కువ సార్లు మందులు పనితనాన్ని పెంచింది, ఇది ఒక సహాయకారి అనమాట.
15. అది వేసిన మందు కరెక్ట్గా పనిచేసేది, చెట్టు పట్టేసింది మనకి క్వాలిటీ.
అది నా అభిప్రాయం ఏంటంటే, నేను ఇంకో సలహా కూడా అడిగి దీనివల్ల ఏమన్నా పత్రారితో ఏమన్నా తయారు చేసుకోవడం అడిగితే ఆంజనేయులు గారు దాని గురించి కూడా సజెషన్ మాకు చక్కగా వినిపించారు.
అవునండి.
చాలా బాగుంది.
అదండి వేజండ్ల రైతుల అభిప్రాయం. Thank you.
Thanks.